ఒక రైతు బిడ్డ అంటే ఒక రైతు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే రైతుల సంక్షేమం ఏ విధంగా ముందుకు పోతుందో ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు రైతు బిడ్డ ఒక ఈ రాష్ట్రానికి మన పాలమూరు ముద్దు బిడ్డ, మనందరి అభిమాన నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈరోజు రైతుల సంక్షేమమే ధ్యేయంగా మనం ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మీకు అందరికీ కూడా గుర్తుంది, మన ఎన్నికల ముందు చాలా సభలలో మాట్లాడుకున్నాం. ఈ ధరణి అనే ఒక మహమ్మారి, ఈ ధరణి అనే ఒక మహమ్మారిని తీసుకొచ్చేసి కేసీఆర్ గారు మన నెత్తిన రుద్దిండ్రు. ఆ ధరణి వల్ల కొన్ని లక్షల మంది రైతులు వాళ్ళ భూములు నిషేధిత జాబితాలో పడడం, అదేవిధంగా రికార్డులలో అంటే మనం భూమి కబ్జాలో ఉంటాం కానీ రికార్డులు మాత్రం తప్పు పడడం, మనకు 3 ఎకరాలుంటే 2 ఎకరాలే చూపెట్టడం. ఇప్పటిదాకా కలెక్టర్ గారు చెప్పినట్టు ఇప్పుడే ఒక అమ్మాయి తీసుకొచ్చి పాస్బుక్లు చూపిస్తుండే, ఆమెకు 3.5 ఎకరాలు ఉంది పాత పాస్బుక్లో, కొత్త దానికి వచ్చే వరకు 2 ఎకరాలు ఉంది. ఇంకా ఎకరా 12 గుంటలు ఎక్కడ పోయిందంటే ఫిజికల్గా వాళ్ళు ఉంటారు కానీ అక్కడ రికార్డులో ఉండదు. అది సరి చేయాలంటే దానిలో ఆప్షన్ ఉండదు. ఆ సరి చేయాలంటే ఎవరు చేయాలి? ఎంఆర్ఓకి అధికారం ఉంటుంది కానీ ఎంఆర్ఓకు ఆ చట్టంలో అధికారాలు తీసేసారు, ఆర్డీఓకి అధికారాలు తీసేసారు, కలెక్టర్కి అధికారాలు తీసేసారు. ఎక్కడ పోవాలి? పోవాలంటే పట్నం పోవాలి. పైసలు ఖర్చు పెట్టుకొని పట్నం పోతే ఆడ పని అవుతుంది అంటే ఆడ పని కాదు. ఎందుకంటే ఆడ లక్షల అట్లా మనలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది తెలంగాణ మొత్తంలో లక్షల మంది రైతులు పోయి దరఖాస్తులు పెట్టుకుంటే ఆ దరఖాస్తులు అక్కడ పెండింగ్ ఉన్నాయి, చేయలేని పరిస్థితి. అట్లా ఆ ధరణి అనేది ఒక మహమ్మారిలాగా తయారై మనలాంటి అమాయక రైతులకు ఇబ్బందులు కలిగించింది తప్ప వాళ్ళలాంటి దొరలకు ధనవంతులు లాంటి వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కలగలే. ఆ ధరణి వల్ల బాగుపడ్డాడు ఎవడంటే కేసీఆర్ గారు, ఆయన కుటుంబము, ఆయనతో పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు తప్ప మనలాంటి సామాన్య రైతులకు ఎలాంటి ఉపయోగం లేకపోయింది. ఆ ధరణిని అడ్డం పెట్టుకొని కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబము హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూముల మొత్తాన్ని కొల్లగొట్టేసారు. ప్రభుత్వ భూములు ఎక్కడ ఉంటే అక్కడ ఆ ధరని అడ్డం పెట్టుకొని వాళ్ళ పేర్ల మీద చేయించేసుకొని అమ్ముకొని కోట్ల రూపాయలు అపారంగా సంపాదించేశారు. అక్కడ ఓన్లీ కేసీఆర్ గారే కాదు, ఇక్కడ కూడా మన దగ్గర పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల జాతకాలన్నీ కూడా మీకు తొందరలోనే ఈ చట్టం అమల్లోకి తీసుకొచ్చినాక మీ ముందర పెడతాం. ఇక్కడ పనిచేసిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా ప్రభుత్వ భూములను ఏ విధంగా కొల్లగొట్టినరో ఆ ధరని అడ్డం పెట్టుకొని ఆ జాతకాలు కూడా తప్పకుండా బయట పెడతాం, ఎవ్వరు విడిచిపెట్టాం. ఎందుకంటే ఇక్కడ మహబూబ్నగర్లో భూదాన భూములు, మన అమిస్తాపూర్లో, మన నియోజకవర్గ అమిస్తాపూర్లో దాదాపు 50-60 ఎకరాల భూదాన భూములను కాజేసారు ఈ ధరని అడ్డం పెట్టుకొని.
కొందరు అధికారులు వాళ్ళతో కుమ్మక్కై ఆ ధరణి వల్ల వాళ్ళు లాభపడ్డారు తప్ప సామాన్య రైతులకు ఒరిగింది ఏమీ లేదు. సామాన్య రైతులు ఎవడన్నా భూమి అమ్ముకొని పెళ్లి చేయాలంటే కూడా చేయలేని పరిస్థితి. ఏంటంటే ఆ భూమి తీసుకుపోయి ప్రొహిబిటెడ్ లిస్ట్ అంటే నిషేధిత జాబితాలలో పెట్టేసి అట్లా ఆ ధరణి ఆపరేట్ చేయడం కూడా ఎవరికి అప్పచెప్పిండ్రు? ఓ ప్రైవేటు సంస్థకు అప్పచెప్పిండ్రు. మన ఆస్తులు మన అంటే మన వివరాలను తీసుకుపోయి ఒక ప్రైవేట్ కంపెనీకి, ఆ ప్రైవేట్ కంపెనీ కూడా మన దేశం వాడు, మన రాష్ట్రం వాడు కాదు, వాడు బయట రాష్ట్రం వానికి ప్రైవేట్ వానికి అప్పచెప్తే వాడి మన ఆస్తుల వివరాలను కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి తప్ప మన దగ్గర చూసుకోనికి కూడా లేదు. మనకి ఏదైనా సమస్య వచ్చి తహసీల్దార్ గారికి పోయి చెప్పుకుందామంటే తహసీల్దార్కి అధికారం లేనప్పుడు ఏం చేస్తాడు? తహసీల్దార్ ఏం చేయలేదని ఆర్డీఓ దగ్గరకు పోతే ఆర్డీఓ ఏం చేయలేదు. ఆర్డీఓ గారు ఏం చేయలేదు కదా, కలెక్టర్ ఉన్నారు కదా, పెద్ద జిల్లాకు పెద్ద ఆఫీసరు కలెక్టర్ దగ్గరకు పోతే ఏమైనా పని అవుతుందంటే కలెక్టర్ గారు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆ చట్టంలో కలెక్టర్ గారి గురించి, ఆర్డీఓ గారి గురించి, ఎంఆర్ఓ గారి గురించి, వాళ్ళ అధికారాల గురించి ఎక్కడ కూడా పొందుపరచలేదు. అట్లాంటి దరిద్రం కొట్టు ధరని తీసుకొచ్చి మన నెత్తిన రుద్ది వాళ్ళు.